మెడికల్ కాలేజీలు ప్రైవేటీపరం చేస్తే కలిగే నష్టాలను ప్రజలకు వివరించిన మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ఈ ప్రైవేటీకరణ వల్ల పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరమయ్యే ప్రమాదం. సేకరించిన కోటి సంతకాలను గవర్నర్కు సమర్పించి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్. కూటమి ప్రభుత్వం కుట్రలో భాగంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకంగా YSRCP అధినేత YSJaganMohanReddy ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నేడు Srikalahasti పట్టణంలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి.